హాయ్ అండి, నమస్తే. గోంగూర పప్పును ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తూ ఉంటారు కదా. నా స్టైల్లో గోంగూర పప్పు ఏ విధంగా చేస్తానో నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మీలో ఎంతమందికి గోంగూర పప్పు అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ముందుగా ఒక కప్పు కందిపప్పును శుభ్రంగా కడిగిన తర్వాత కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. తర్వాత దీంట్లో ఒక ఉల్లిపాయను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టమాటాను కూడా ఒక టమాటాను వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. మనం తీసుకునే గోంగూర పుల్లగా ఉంటే చింతపండు అయితే అవసరం లేదండి, మీరు చింతపండును స్కిప్ చేయొచ్చు. తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర అలాగే కొత్తిమీర కరివేపాకు వేసుకొని మునిగేంత వరకు వాటర్ వేసుకొని కొద్దిగా వెల్లుల్లిపాయలను ఇలా దంచి అయితే వేసుకోండి. టేస్ట్ అయితే పప్పు చాలా బాగుంటుంది. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానిచ్చిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత పోపు పెట్టేటప్పుడు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసి పెట్టండి. గోంగూర పప్పు టేస్ట్ అదిరిపోతుంది. మీకు నచ్చిందా లైక్ చేయండి.